మన చెవి లోపల ఎలా పనిచేస్తుందో తెలుసా? అయితే తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెవిని మూడు భాగాలుగా చెప్పుకోవచ్చు: outer ear, middle ear, inner ear. ముందుగా అవుటర్ ఇయర్. మనకి బయటకు కనిపించే దీన్నే పిన్నా అంటారు. ఇది మెలుగులు తిరిగి ఉండడం వల్ల సాధ్యమైనంత సౌండ్ని కలెక్ట్ చేసి ఆడిటరీ కెనాల్లోకి పంపిస్తుంది. ఈ సౌండ్స్ ఆడిటరీ కెనాల్ ద్వారా ప్రయాణించి చెవి దగ్గర ఉన్న ఇయర్ డ్రమ్కు చేరుకుంటాయి. దీన్నే కర్ణబేరి అంటారు. ఇది ఒక సెమీ ట్రాన్స్పరెంట్ పొర లాంటిది. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. బయట నుంచి వచ్చిన సౌండ్స్ ఈ కర్ణబేరికి తాకినప్పుడు ఇది వైబ్రేట్ అవుతుంది. Next middle ear. కర్ణబేరికి మరొక వైపు ఈ మిడిల్ ఇయర్ ఉంటుంది. దీనిలో మూడు చిన్న చిన్న ఎముకలు ఉంటాయి: మెలియస్, ఇంకస్, స్టేప్స్. ఈ మూడు ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. నెక్స్ట్ ఇన్నర్ ఇయర్, కోక్లియా. ఇది అచ్చ నత్తలా ఉంటుంది. దీని లోపల అంతా లిక్విడ్తో ఉంటుంది. ఇందులో సుమారుగా 30,000 పైగా హెయిర్ సెల్స్ ఉంటాయి. మిడిల్ ఇయర్లో ఉన్న స్టేప్స్ బోన్ ఒక పిస్టన్లా మూవ్ అవుతూ ఈ కోక్లియాని వైబ్రేట్ చేస్తుంది. అలా వైబ్రేట్ చేసినప్పుడు కోక్లియాలో ఉన్న హెయిర్ సెల్స్ కదులుతాయి. ఈ హెయిర్ సెల్స్ మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ సిగ్నల్స్గా మార్చి ఆడిటరీ నెర్వ్ ద్వారా బ్రెయిన్కు చేరుకుంటాయి.